అందరూ నమస్కారం అండి. మేము పొట్టాల్లో పెంపకం చేస్తున్నాం కదా, వాటికి ఎటువంటి పశుగ్రాసాలు పెంచుకున్నామో మీకు చూపిస్తాను చూడండి. అలాగే కొత్తగా పొట్టల ఫామ్ లేదంటే మేకల ఫామ్ అయినా పెట్టాలనుకున్న వాళ్ళు ఇలాంటి పశుగ్రాసాలు పండించుకోండి. చాలా అంటే చాలా వాళ్ళ కోసము చాలా సులభంగా ఉంటుంది. అవుట్ గ్రేజింగ్ వెళ్ళడము అలాంటి ఇబ్బందులు కూడా తగ్గుతాయి మనకు. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి హెడ్జులూషన్. ఈ హెడ్జులూషన్ను దశరథ గడ్డి అని అని కూడా పిలుస్తారు. ఈ హెడ్జ్ హెడ్జులూషన్లో మాంసకృతులు చాలా బాగుంటాయి, పెరుగుదల కూడా చాలా బాగా, వైట్ గ్రోత్ చాలా బాగా వస్తుంది ఇందులో. ఇది వచ్చేసి అవిష. ప్రతి రైతుకు కూడా తెలుసు ఈ అవిష గురించి, ప్రతి రైతు కూడా తెలుసు. ఇందులో కూడా మాంసకృతులు చాలా బాగుంటాయి, చాలా బాగా ఉంటాయి. ఇదైతే ఇప్పుడు కూడా ఈ దశరథ గడ్డి అనేది ఇప్పుడు కూడా చాలామంది రైతులకు తెలియదు, దీని గురించి తెలుసుకోండి. నా యూట్యూబ్ ఛానల్ కూడా లాంగ్ వీడియోలో వీడియో పెట్టి తీశాను, తీసి ఉండదు చూడండి. చాలా అంటే చాలా బాగా ఉంటాయి, చాలా ఇవి రెండు చాలా ఉపయోగకరంగా ఉంటాయి మేకలకైనా పొట్టలకైనా నాకు తెలిసి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి కోప్స్ థర్టీ వన్. ఇందులో చూడండి నల్ల విత్తనాలు ఉంటాయి. నల్ల విత్తనాలు ఉండేవి అవి వచ్చేసి కోప్స్ థర్టీ వన్. ఇందులో ఇంకో రకం కూడా ఉంది, కోప్స్ ట్వంటీ నైన్. అది వచ్చేసి ఇప్పుడు పెద్దగా రైతులు ఎవరు పండించుకోవడము లేదు. ఇది వచ్చేసి కోప్స్ థర్టీ వన్ చూడండి ఇలా ఉంటుంది. ఇలా ముద్రపోయినప్పుడు ఇలా గట్టి గట్టిగా ఉంటుంది. ఇలా విత్తనాలు వస్తే ఇలా ఉంటాయి. ఇది వచ్చేసి బ్లాక్ డైమండ్. బ్లాక్ డైమండ్ అనేది చాలా మెత్తగా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి చాలా చిన్నది, నేతది. మీకు చూపించాలని కోసము తీసుకుని వచ్చాను. అంటే పెద్ద ముదిరిపోయినప్పుడు మరి ఇంతగా గట్టిగా ఉండడం ఉండదు, మెత్తగా ఉంటుంది, చాలా బాగా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటాయి అవి కూడా. ఇది వచ్చేసి సూపర్ నేపియర్, ఇది నేతది. ఇది వచ్చేసి చూడండి, ముద్రపోతే ఇలాంటి కనుపుల్లాగా అవుతుంది. ఇలా మీకు చూపించేదానికోసమే ఇలాంటివి తీసుకుని వచ్చాను. ఇది ముద్రపోయినప్పుడు, ఇది వచ్చేసి నేతగా ఉన్నప్పుడు ఇలా ఉంటుంది. మనము ఇలాంటివి ఉన్నప్పుడు ఒక నలభై రోజుల నుండి యాభై రోజులు వచ్చే వరకు లోపల మనము కోసుకుంటే, ఇలాగే చాప్ కట్టర్ ద్వారా కోసుకుని వేసుకుంటే చాలా బాగా ఉంటాయి. ఇది వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి శనగపట్టు మిషను పుట్టింది. మనము వేరే చోటు వెళ్ళి తీసుకొచ్చాము. శనగలు ఉంటాయి చూడండి, ఈ శనగపట్టు ఇవి కూడా చాలా బాగా తింటాయి. ఇలాంటివి తినకుండా ఆకు ఆకు ఇవన్నీ తినేసి బాగా తింటాయి, ఇష్టంగానే తింటాయి. ఇవి కూడా కొంచెం వేస్ట్ చేస్తాయి. ఇదైతే మాత్రము వేస్ట్ చేయకుండా మొత్తము తినేస్తుంది. ఇది వచ్చేసి శనగపట్టు గ్రౌండ్ నట్. ఇది కూడా మిషను మిషన్ కొట్టింది. ఈ మధ్యలో రైతు కూలీల ద్వారా ఎవరు కూడా కాయలను కోయడం లేదు, మిషన్ ద్వారానే కోస్తున్నారు. చూశారు కదండి, ఇలాంటివన్నీ ఈ పశుగ్రాసాలు మనం పండించుకోవాలి. ఎందుకంటే ఈ పచ్చి పశుగ్రాసాలు తప్పకుండా మనము ఈ రెండు పశుగ్రాసాలైనా మనము ఈ మూడు పశుగ్రాసాలైనా మనము పండించుకోవాలి. ఒక ఒక చేంజ్ చేస్తూ చేంజ్ ఒక పూట అది, ఒక పూట ఇది, ఒక పూట ఇది ఇలా మారుస్తూ మారుస్తూ ఇస్తే అవి మన ఇష్టంగా తినడంతో పాటు వాళ్ళకు ఒక అలవాటు చేసి బాగా చేయాలి. ఒకటే రకము పశుగ్రాసం లేకుండా మూడు రకాల పశుగ్రాసాలు ఉండాలి. ఇవి కూడా ఇవి వర్షాకాలము పడినప్పుడు, వర్షాలకు బయటకు వెళ్ళినప్పుడు బయటకు పోవు వర్షాలు పడినప్పుడు. అలాంటి సమయంలో ఈ వేరుశనగ పట్టును పెట్టుకొని మనం పెట్టుకోవాలి. అలాగే ఇవి కూడా మనం తప్పకుండా పండించుకోవాలి. ఎందుకంటే అవుట్ గ్రేజింగ్ బయట మేత వెళ్ళినప్పుడు మేత ఉండదు, ఒక్కొక్కసారి మేత ఉండదు. ఒక్కొక్కసారి వర్షాలు పడినప్పుడు నీళ్ళు నీళ్ళు మట్టి మట్టి ఉంటుంది కాబట్టి గడ్డి మీద అవి తినవు. దానికోసము మనము ఇవన్నీ పశుగ్రాసాలు పండించుకొని మనము చాప్ కట్టర్ పెట్టుకోండి. చాప్ కట్టర్ పెట్టుకుని ఇది కూడా చాప్ ఇది ఎలాగైనా చేసుకోవచ్చు, చాప్ కటింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే మనము తాడు ద్వారా కట్టుకోవచ్చు. ఇది కూడా అలాగే ఇది కూడా ఎలాగైనా కట్టుకోవచ్చు, చాప్ కటింగ్ అయినా చేసుకోవచ్చు. ఇలాంటివి పశుగ్రాసాలు పండించుకొని సులభంగా ఉంటుంది. చూశారు కదండి. చూసిన వాళ్ళు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ కూడా చేయండి. చూశారు కదా, ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఇప్పుడు హెడ్లూషన్ విత్తనాలు, అవిష విత్తనాల గురించి చెప్తున్నారు. అవైతే నా దగ్గర లేవు ఇప్పుడు. వాళ్ళ ఫోన్ నెంబర్స్ అయితే ఉంటాయి, వాళ్ళ కాడ ఉంటే నంబర్స్ ఇస్తాను, కాల్ చేసి మీరే మాట్లాడండి. ఇప్పుడైతే నా నా దగ్గర లేవు. అలాగే మాకు దగ్గరలోనే విత్తనాల షాపు జిల్లా కేంద్రం ఉంది ఇక్కడ. అక్కడ తెలిస్తే మనం ఒకవేళ పోయినప్పుడు చూసుకొని తెలుసుకొని వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంది కదా, తెలుసుకొని మాట్లాడి మీకు కావాలన్నప్పుడు నేను చెప్తాను. చూశారు కదండి, ఇలాంటి పశుగ్రాసాలు తప్పకుండా పండించుకోండి పుట్టల పెంపకం చేయాలనుకున్న వాళ్ళు. చూడండి, వేరుశనగ పొట్టు కూడా చూడండి, ఇలాగా దాదాపుగా మనము రెండు ఎకరాలు పైనే ఇది కొనుక్కొని చేసుకుని వచ్చాము. చేపలు కూడా మీరు తప్పకుండా పెట్టుకోండి. ఓకే అండి, thank you friends. చూశారు కదా.